దానికి రావాలంటే
అంటే అప్పుడు 3 అంతస్తులు ఉండేదండి. అప్పుడు ఇప్పుడున్న పొజిషనేనా?
మూడు అంతస్తులు.
ఇప్పుడున్న బిల్డింగ్ పొజిషన్ అప్పుడు?
అప్పుడు పొజిషన్ అప్పుడు లేదు, మొదటి కింద పోర్షనే ఉండేది.
ఇది ఓకే, మిగతా తర్వాత డెవలప్ అయ్యాయి.
ఆ తర్వాత మేము కట్టాము, మేమే డొనేషన్స్ అడిగేసి కొంతమందిని డబ్బులు అడిగాము, కొంతమంది మెటీరియల్ అడిగాము, ఇచ్చారు.
ఓహో,
అందరూ అడిగిన వాళ్ళందరూ ఇచ్చారు. వాళ్ళందరూ కట్టి అటు కొంత సామాను కలప ఇదంతా కూడా ఆదిలాబాద్ ఫారెస్ట్ నుంచి తెచ్చాం ఫ్రీగా. అవన్నీ తెచ్చి కట్టేసాం. ఒకటి సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అంతా ఆఫీస్ రూములు ఉంటాయి, అన్ని సంఘాల రూములు ఉంటాయి. పార్టీ ఆఫీస్ ఒకటి ఉంటుంది, కంప్యూటర్ రూమ్ ఉంటుంది, అట్లా కంప్యూటర్ మేనేజర్ ఒక రూమ్ ఉంటుంది. ఇట్లా మా ప్రజా సంఘాల ఆఫీసులన్నీ ఒక వరుసలో ఉంటాయి. అట్లా ఉంటే అక్కడ ఎన్ని కోఆర్డినేట్ చేసేదానికి ఒక మనిషి కావాలి కాబట్టి నన్ను అక్కడ రమ్మని చెప్పి పార్టీ కోరింది. నేను ఈజీలో ఉన్నాను కనుక ఎట్లా, అందుకని నన్ను లక్ష్మక్క అని చెప్పి, టానియా అని చెప్పి తూర్పుగోదావరిలో ఉంటుంది, మా ఇద్దరిని ఒకే రోజు ఈ బహిరంగ కావాలని చెప్పి నిర్ణయించింది రాష్ట్ర కమిటీ. అట్లా ఆమె రాజమండ్రిలో ఒక బహిరంగ సభలో ఎక్కి మాట్లాడింది, నేను ఒంగోలులో సభలో పెట్టి మాట్లాడాను. మా మీద ఏదైనా జరిగితే కేసులు ఉంటే బెయిల్ మీద వచ్చి రావచ్చు అని చెప్పి అనుకునే ఉద్దేశంతో మాట్లాడాం. మమ్మల్ని ఎవరు అరెస్ట్ చేయాలి. అట్లా నేను అక్కడి నుంచి విజయనగరంలో, అప్పటికి విశాఖలో నుంచి విజయనగరం పోయి ఉన్నాను. విజయనగరం నుంచి నా సామాన్తో షిఫ్ట్ అయ్యి హైదరాబాద్ ఆఫీస్కి వచ్చాను. అట్లా లీగల్ అయినా అప్పుడు దాకా నా పేరు రాజు అనేది ఉండేది. అక్కడి నుంచి ఆఫీస్కి వచ్చేసిన తర్వాత నేను సాంబశివరావు అనే నా ఒరిజినల్ పేరుతోటి డిక్లేర్ చేశాను. అట్లా అప్పటి నుంచి నేను సాంబశివరావుగా చాలామంది పేర్లు ఉనికిలో ఉన్నాను. అంతకుముందు రాజు అని
అది ఏ సంవత్సరం చెప్పగలరండి?
96,
ఉమ్, ఉమ్,
ఏది 94 94 94 ఇక్కడ బహిరంగమైంది 94 నాకు తెలుసులే.
94 మీటింగ్ 94 అయ్యేటది.
ఉమ్,
94 అప్పటికే ఆ ఇల్లు కొట్టేసాం. ఆ ఇల్లు కొన్నాం, 5 ఏళ్ళ తర్వాత కట్టేసాం.
ఉమ్.
కానీ ఆ కొట్టేసాం, దాంట్లో ఉండి కొన్నాళ్ళు దాంట్లోనే ఉన్నాం. తర్వాత ఆఫీస్ అవసరాల కోసం ఖాళీ చేసి వేరే ఇంట్లో అద్దెకి తీసుకున్నాం మేమిద్దరు. ఈ లోపల సమస్య ఏంటంటే 1980లో మా మిస్సెస్ జానకి, ఆమె తూర్పుగోదావరి దళాల్లో పనిచేస్తుండేది. దళాల్లో పనిచేస్తుంటే నేను తూర్పుగోదావరి జిల్లా కమిటీలకి అప్పుడప్పుడు మీటింగ్లు వెళ్తుండేవాడు, అలా పరిచయం. అట్లా అక్కడ బాధ్యుడిగా ఉండేది చంద్రన్న, ఇది ఈ అమ్మాయి అంది పెళ్లి చేసుకుంటామని చెప్పంటే చేసుకుంటానని చెప్పి అన్నాను.
ఏ చంద్రన్న?
ఇప్పుడు మనతో లేడులేండి, మనతో లేడు.
ఆహా.
చంద్రం అని చెప్పి ఆయన సిపిఐ ఎం.ఎల్ న్యూ డెమోక్రసీ పేరుతోటి నడుపుతుంటాడు.
అయినా
ఆయన.
ఆయనే.
ఇప్పుడు కొనసాగుతున్న చంద్రమేనా?
ఆయనే.
ఆహా.
ఆయన తూర్పుగోదావరిలో ఉండేవాడు.
ఆహా.
అట్లా చేస్తే అక్కడ నాకు 80 ఫిబ్రవరిలో 10వ తేదీన మా ఇద్దరు మ్యారేజ్ జరిగింది.
ఉమ్.
ఆ తర్వాత ఆమె బయటకు వచ్చింది నాతోటి. అప్పటి నుంచి కలిసి మెలిసే ఉంటున్నాం.
ఉమ్. ఉమ్.
నాకు ఇక్కడ వచ్చి ప్రజా సంఘాల్లో, మహిళా సంఘంలో మేము కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఏదో అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత 2013లో నేను బైఫర్కేట్ అయింది ఆంధ్ర తెలంగాణగా బైఫర్కేట్ అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నన్ను ఆంధ్ర కమిటీకి ట్రాన్స్ఫర్ చేశారు. ఆంధ్ర కమిటీకి వచ్చేసేటప్పుడు నేను ఇక్కడ ఆంధ్ర కమిటీలో నాకేం షెల్టర్ లేదు. అందుకని ఊరికి వచ్చి, ఇది మా ఊరు కాబట్టి ఇక్కడ ఇల్లు మా అమ్మ స్థలం, అది మా తమ్ముడి స్థలం, ఈ పక్కన మా అన్న మన కొడుకు స్థలం. ఈ స్థలంలో కట్టుకుంటారంటే కట్టుకోమని ఇచ్చారు. కట్టాను. 2013 జనవరిలో ఇక్కడ షిఫ్ట్ అయ్యాం. అక్కడి నుంచి ఇక్కడే చాలా కాలం ఇక్కడి నుంచి ప్రయాణం చేస్తుండేవాడు. విజయవాడ కానీ, తిరుపతి కానీ, విశాఖపట్నం మీటింగ్లు కానీ, పబ్లిక్ మీటింగ్లు కానీ వెళ్ళి వస్తుండేవాడిని. అట్లా ప్రయాణం చేస్తుండే. ఈమె ఇక్కడి నుంచే మహిళా సంఘంలో పనిచేస్తుంది కాబట్టి మహిళా సంఘం మీటింగ్లు విశాఖపట్నం, విజయవాడ, అప్పుడు తిరుపతి లేదు, తర్వాత వచ్చింది తిరుపతి. అట్లా పోయి మీటింగ్లు పోయి వస్తుండేది. మేము ఇక్కడి నుంచి ఉన్నా పోయి వస్తుండేవాళ్ళం. మాకు ఎప్పుడు ఆటంకం కలగల, మాకు ఎప్పుడు ఇబ్బందికి కూడా మేము ఫీల్ కావాలి.
అప్పుడు ఒంగోలు ప్రాంతంలో ఒంగోలు కేంద్రం కార్యాలయంగా చేసుకున్నారా మీరు?
ఒంగోలు కార్యాలయం అప్పుడు లేదు,
ఉహుం.
అప్పుడు తర్వాత కట్టారు.
ఉహుం.
ఇప్పుడు ఒంగోలు కార్యాలయం తర్వాత కట్టారు.
ఉహుం.
అప్పటికి నారాయణ స్వామి గారు ఉన్నారు. నారాయణ స్వామి గారు చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరుతో అక్కడ కట్టేశారు.
ఉమ్.
మాధవ నారాయణ స్వామి గారు అండి, ఆయన పేరుతోటి నేనే దాన్ని ప్రారంభోత్సవం చేసింది.
ఉహుం.
ఈ ఆఫీస్ని ఓపెన్ ప్రారంభోత్సవం చేసింది నేనే.
ఉహుం.
అట్లా అది అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి విజయవాడ పోతుండేవాడిని, రాజమండ్రి పోతుండేవాడిని, విశాఖపట్నం పోతుండేవాడిని, ఇటు శ్రీకాకుళం పోతుండేవాడిని, ఇటు తిరుపతి, అనంతపూరు ఇట్లా పోయేస్తుండేవాడిని. అట్లా.